రక్తం గడ్డ కట్టకుండా ఉంచే న్యాచురల్ ఫుడ్స్. మీకు తెలుసా, రక్తం తిక్కుగా అవడం వల్ల, గడ్డ కట్టడం వల్ల హార్ట్ అటాకు, స్ట్రోక్ ఛాన్సెస్ వచ్చే అవకాశం పెరుగుతాయి. రక్తం గడ్డ కట్టితే పెద్ద పెద్ద ప్రమాదాలు వస్తాయి. ఒక్కోసారి మనిషి చనిపోవచ్చు కూడా. కానీ ఈ న్యాచురల్ ఫుడ్స్ రక్తం గడ్డ కట్టకుండా కాపాడతాయి. మొదటిది వెల్లుల్లి, గార్లిక్. వెల్లుల్లిలో అల్లిసిన్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. ఇది రక్తం యొక్క ఫ్లోను సులభతరం చేస్తుంది, క్లాట్స్ ఏర్పడకుండా కాపాడుతుంది. రెండోది పసుపు, టర్మరిక్. పసుపులో కుర్కుమిన్ అనే న్యాచురల్ బ్లడ్ థిన్నర్ ఉంటుంది. రోజు పాలలో కొద్దిగా పసుపు వేసుకొని తాగితే రక్తం గడ్డ కట్టే ప్రమాదం తగ్గుతుంది. మూడోది మిరియాలు, బ్లాక్ పెప్పర్. బ్లాక్ పెప్పర్ అనేది సర్క్యులేషన్ని మెరుగుపరుస్తుంది. నాలుగోది ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో ఉండే హెల్తీ ఫ్యాట్స్ వల్ల రక్తనాళాలు అనేవి సాఫ్ట్ మరియు ఫ్లెక్సిబుల్ అవుతాయి. రెగ్యులర్గా యూజ్ చేస్తే క్లాట్ రిస్క్ అనేది తగ్గుతుంది. ఐదోది vitamin C fruits, orange, lemon, amla. వీటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ రక్త నాళాలను శుభ్రం చేస్తాయి. ప్రతిరోజు కొద్ది కొద్దిగా ఉపయోగించండి. ఒక్కరోజు ఒక్కటి ఉపయోగించండి. రక్తం మరీ ఎక్కువగా పలసంగా అయినా తిన్నుగా అయినా ప్రాబ్లం ఉంటుంది. ఎవరైతే బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారో, ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో వారు తప్పకుండా డాక్టర్ సలహా తీసుకొని వాడండి. ఈ వీడియో లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.